నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga గురువు, Vedic palmistry trainer and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. ఇలా డాన్స్ చేసుకుంటూ కూర్చుంటా అని అనుకుంటున్నారా? కాదు, మీకు సబ్జెక్ట్ చెప్పడానికి వచ్చాను. గోల్డెన్ టైమ్ స్టార్ట్ now అనండి. కొందరు ఏమంటారు, ఏ వీడేందో ఈ ఓవర్ యాక్షన్ చేస్తుండే భయ, నాకు అర్థం కాదు, వీనికి వస్తుందా సబ్జెక్ట్, వానికన్నా వస్తుందా అని మీరు అనుకుంటున్నారు కదా. నాకే వస్తుంది. మరి ఫోన్కి వస్తుంది, నాకు వస్తుంది కాబట్టి యూట్యూబ్లో వస్తున్నా, నాకు వస్తుంది కాబట్టి అందరు యూట్యూబ్ ఛానల్ గురుగారు నాకు ఒక వీడియో అంటారు. రాకపోతే ఎందుకు వస్తారా బా? టాలెంట్ నా ఒంట్లో ఉంది, నా బ్లడ్లో ఉంది, ఇదిగో నా డ్రెస్లో కూడా ఉంది.
టన్నులు టన్నులు ఉందా?
ప్రతి కణంలో టాలెంట్ ఉంది బా. మీరు ఎన్ని నెగిటివ్ చేసుకున్నాం మనకు సంబంధం లేదు. మనం కుల్లం కుల్ల క్లియర్ క్లియర్. మా నాన్న అనేది తెల్ల గోలి. మా నాన్న ఎప్పుడో చనిపోయాడు 6 సంవత్సరాలు 5 సంవత్సరాల కిందట. తెల్ల గోలి మాట్లాడతాం బాయ్, నిజం నిప్పు లాంటిది. ఇంకా మాట్లాడుకో. చెప్పండి సూపర్ కోట్ రమాదేవి గారు.
చాలా మంది బాబా ఎక్కువగా మాట్లాడుతుంటారు, చలాగ్గా ఉండు ఉంటారు. అయితే మీలాగా అంటే మీలా మాట్లాడతారు కానీ వాళ్ళు అంటే ఎవరైనా ఏదైనా చేస్తే రివెంజ్ తీర్చేసుకుంటారు, ఎత్తుకు పై ఎత్తు వేస్తూ ఉంటారు కదా చాలా మంది.
నాలాగనా? రివెంజ్ మామూలుగా ఉండదు. మైక్ ఇస్తే వదిలిపెట్టరు, మైకులు వదిలిపోతాయి.
అలాంటి వాళ్ళకి చేతులు ఎలాంటి రేఖలు ఉంటాయి, వాళ్ళకి ఎలాంటి రాశిలో పుట్టుంటారు, వాళ్ళ బలం ఏంటి?
తప్పకుండా తప్పకుండా. అమ్మో వాళ్ళు మామూలుగా కాదు, వాళ్ళ రాశి పేరే కన్యా రాశి.
కన్యా రాశి.
కన్యా రాశి వీళ్ళకి బుధుడు అధిపతి. వీళ్ళ ప్లానింగ్స్ మామూలు కూడా పటాపట శత్రువు ఆలోచించేలోపు వీళ్ళు పని చేసి పడతారు. అర్థమైందా మీకు సబ్జెక్టు? శత్రువు ప్లాన్ చేసేలోపు వాళ్ళ పని అయిపోతుంది, శత్రువు పని.
అంటే స్మార్ట్ ఉంటారా
మరి అంతే, శత్రువు ఆలోచి ఇట్లా మెల్లగా ఇట్లా బాణం తీసేలోపు, ఇట్లా వీళ్ళు తీసేలోపు వాళ్ళు వేసేస్తారు ఆల్రెడీ.
Okay, speed speed and smart.
ఇట్లా ఇట్లా శత్రువు ఇట్లా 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 తీసే వరకు ఆ టక్కున వచ్చి వస్తుంది, అంతే అయిపోయా.
ఇంక తీయక్కర్లేదు వాళ్ళు.
ఇంకా తీసేది ఏముంది, అన్ని వాయట. సో గిట్లుంటుంది వీళ్ళు. కన్యారాశి మామూలుగా కన్యారాశి వాళ్ళు చాలా షార్ప్ మైండెడ్. మళ్ళీ వీళ్ళు మాట్లాడితే ఆ మాటకు అందరూ నిజమేమో కరెక్టే, అయినా అన్ని గట్లనే మాట్లాడుతుంది నిజమే.
మాటకారితనం ఉంటుందా?
అమ్మమ్మమ్మ మామూలు మాటకారు కాదు, తిమ్మిని బొమ్మిని బొమ్మిని తిమ్మిని అస్సలు పనికిరాని కూడా అమ్మేస్తాడు.
ఓకే.
తర్వాత ఓపెన్ అయిపోతుంది, వామ్మో మామూలు వ్యక్తులు కాదు అన్న మీరు. వీళ్ళకి మంచిగా గృహాలు ఉంటాయి, లగ్జరీ కార్లు ఉంటాయి. ఏమో మాకేం అంటే మీకు యాక్టివేషన్ కాలేదు కదా నన్న బంగారు కొండ. యాక్టివేషన్ ఎలా ఇలా
మీ దగ్గర రావాలా? ఇలా వచ్చి యాక్టివేషన్ చేసుకుని వెళ్ళిపోండి,
యాక్టివేషన్ చేసుకొని ఫీజు కట్టేసుకొని యాక్టివేషన్ చేసుకొని వెళ్ళిపోండి.
వెళ్ళండి.
దాన్ని ఉంది, ఒక్కసారి యాక్టివేషన్ చేసుకుంటే చాలు, మేము మళ్ళీ మేము పిలవకుండా వచ్చేస్తారు మీరు.
ఒకసారి వచ్చి పో.
ఎందుకంటే యాక్టివేషన్ మోడ్ అలా ఉంటుంది. అంతేనే కాదా?
ఒకసారి రావడమే లేటు.
అంతే. ఒక్కసారి మీరు జియో వేసుకున్నారనుకో, ప్రతి నెల యాక్టివేషన్ చేసుకుంటున్నారా లేదా, రీఛార్జ్ చేసుకుంటున్నారా లేదా, అంతే. మాది కూడా ఒక్కసారి మా దగ్గరికి రావడమే యాక్టివేషన్ మోడ్ అయిపోయిందా, ఇలా దింపేద్దాము
పరిగెడుతూనే ఉంటుంది బండి.
అంతే. ఖచ్చితంగా మీ జీవితంలో యాక్టివేషన్ మోడ్ అయిందా మీకు తిరుగులేదు. మీరు బంగ్లాలు, కార్లు, ల్యాండ్స్, వా ఏమి కొనరు మీరు, అన్నీ కొనేస్తారు. బంగారం, జ్యువెలరీ అన్నీ కొనేస్తారు. కానీ వీళ్ళు కన్యారాశి వాళ్ళేనా కాదా? ఎందుకంటే కొందరు డేట్ ఆఫ్ బర్త్ ఉండవు, మరియు వాళ్ళ నక్షత్రం తెలియదు.
అవును, అంటే కొంతమందికి రాసి కూడా తెలియదు కదా బాబా, వాళ్ళు ఎలా తెలుసుకోవాలి?
ఏం లేదు, మన హస్తము అద్భుత రహస్యం, అన్నిటికీ ఇదే ఆన్సర్. ఇలా అంటావు కదా, అంతా ఇదే. ఇలా ఆడడానికి అదే, ఇలా ఆడడానికి అదే, అన్నిటికీ ఇదే. ఇలా ఆడడానికి కూడా అదే, ఇలా ఇవ్వడానికి కూడా అన్ని రకాలుగా, ఇలా ఆడడానికి కూడా, ఇలా ఆడడానికి అదే, ఈ ముద్రలు పెట్టడానికి ఎన్ని రకాల, ఇట్లా ఆడడానికి కూడా ఇదే. చూసారా ఎన్ని భావాలు ఉంటాయి దీంట్లో, చాలా అద్భుతాలు ఉంటాయి. మళ్ళీ భరతనాట్య కళల్లో ఇలా ఇలా అంటారు కదా, అమ్మో నాకైతే రావవి. కానీ ఇక్కడ ఏంటంటే మీ యొక్క ఇక్కడ శిరోరేఖ, ఈ శిరోరేఖ, ఈ హృదయ రేఖ, ఈ రెండిటి మధ్యలో ఈ హృదయ రేఖ అంటే హార్ట్ లైన్ మరియు హెడ్ లైన్ శిరోరేఖ, ఈ రెండిటి మధ్యలో ఇక్కడ ఎప్పుడైతే ఈ స్థానం ఇక్కడ దాకా ఈ మధ్యలో ఇక్కడ దీర్ఘచతురస్రాకారముగా, దీర్ఘచతురస్రాకారంలో బాక్స్ లాగా ఇక్కడ ఉంటే వీళ్ళు కన్యా రాశి వాళ్ళు అనడంలో సందేహం లేదు. వీళ్ళు 5, 14, 23 తారీఖులో పుట్టి ఉంటారు, లేదంటే కన్యా రాశిలో పుట్టి ఉంటారు, లేదంటే హృదయ రేఖ మరి ఎదుగో ఇలా రేఖల మధ్య ఇది హృదయ రేఖ, ఇది శిరోరేఖ, ఈ మధ్యలో ఈ బాక్స్ ఉంటే ఖచ్చితంగా మీరు కన్యా రాశి వాళ్ళే, దాంట్లో సందేహం లేదు. విపరీతమైన మీరు ఆస్తులు సంపాదిస్తారు. మీకు ఒక్క ఇల్లు ఉండడం కాదు, రెండు ఇల్లు ఉండడం కాదు, 3 ఉంటాయి, 5 ఉంటాయి, 10 ఉంటాయి, ఎన్నో ఇల్లులు కడుతూనే ఉంటారు మీరు, ల్యాండ్స్ కొంటూనే ఉంటారు. ఎందుకంటే బాక్సులు కదా ఇవన్నీ, బాక్సులు ఇల్లు అన్ని బాక్సులాగానే ఉంటాయి కదా అది. సో మంచి మంచి స్థలాలకు అధిపతులు అవుతారు వీళ్ళు, బాగా అగ్రికల్చర్ ల్యాండ్స్ కొంటారు వీళ్ళు, మంచి ప్రాపర్టీస్ నిలబెట్టుకుంటారు వీళ్ళంతా కూడా. మొత్తం అయితే ఆస్తులు పోగు చేస్తారు వీళ్ళు. మాటకారులు అంటే వీళ్ళే. మాటకారులు అంటే అసలు ఇంకో విషయం తెలుసుకోవాలి, వీళ్ళు అసలు పనే చేయరు, వీళ్ళు అసలు పనే చేయరు.
అంటే చేపించుకుంటారా?
ఇప్పుడు ఇంట్లో భార్య ఉందనుకో, A to Z వాళ్ళ భార్యనే చేయాలి. ఈయన మొగాయన ఇట్లా హలో ఏంటే నేను వస్తున్నా మరి తయారు చేసి పెట్టు, ఈరోజు ఏం చేస్తావు, నేను ఈవినింగ్ స్పెషల్ ఉండాలి నాకు, ఓకేనా? మళ్ళీ పోయి పొద్దుగాల పోయేటప్పుడు కూడా మళ్ళీ ఆడనే ఉంటాడు. ఏం చేసినా బ్రేక్ఫాస్ట్ అంత బాగుంది, ఓకే రైట్. ఎంత పెద్ద ఫంక్షన్ రాని, ఏ పండుగ రాని, ఈ రాబోయే రోజుల్లో వరలక్ష్మి వ్రతం ఉండదు. ఏ పండుగ అయినా ఏదైనా ఇంట్లో వాళ్ళ అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ వాళ్ళ భార్య కానీ ఎవరన్నా పనులు చేయాలి తప్ప ఈయన మాత్రం చేసే ప్రసక్తే లేదు. ఎందుకంటే కన్యా రాశి అంటే అందంగా ఉంటుంది కదా, కన్య పనులు చేయదు. సో ఏం లేదు, వీళ్ళు పనులు చేయరని కాదు, గిదంతా చేపిస్తారు. వీళ్ళు చేయకుండా ఏ నువ్వు చేయొచ్చు కదా, నువ్వు చాలా బాగా చేస్తావు, నువ్వు మామూలు వ్యక్తి కాదు, పుసుకునే చేసేస్తారు వీళ్ళు. అంతే, ఇది పరిస్థితి.
మాటలు అన్నారు కదా స్టార్టింగ్, అదే కదా.
అంతే, మాటలతోటే కోటలు దాటిపోతారు వీళ్ళు, అంతే, అన్ని పనులు చేయించేసుకుంటారు.
ఓకే
ఇది కన్యా రాశి వాళ్ళ యొక్క హస్తములో అద్భుత రహస్యం.
ఓకే
ఓకేనా? మార్చుకున్నది కదా రాశి. Very good.
బాబా, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
మనకు ప్రతి నెల 1వ తారీఖు నుంచి 9వ తారీఖు ఆన్లైన్లో జరుగుతాయి. ఈ సెప్టెంబర్ 1వ తారీఖు అడ్వాన్స్ వేదిక్ numerology మన కొత్త ఆఫీస్లో ఫస్ట్ టైం నిర్వహిస్తున్నాము.
ఓకే.
చాలామంది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మీకు చాలా లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇంతకుముందు ఆఫీస్ ఏమో పేద పొడవుగా ఉంటుండే, అక్కడ 20 మంది 30 మంది వచ్చినా ఏం కాదు. కానీ ఇక్కడ ఓన్లీ లిమిటెడ్ సీట్స్, ఒక 10-15 మంది మధ్యలోనే ఉంటాయి.
అవును.
సో అందుకోసం ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు 3 నెలలు 6 నెలల నుంచి వాళ్ళు వస్తున్నారు. మీరు కూడా త్వరగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే లిమిటెడ్ స్పేస్ ఉంది ఇక్కడ. పేదగా వాళ్ళు తీసుకొని 10 మందికి 20 మందికి కన్నా ఎక్కువ ఉండదు. అందుకు తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. Direct advance Vedic numerology. And ఇంకా ప్రతి నెల మనకు వేదిక్ పామిస్ట్రీ గురించి, వేదిక్ పామిస్ట్రీ కూడా మనకి ఏంటిదంటే ప్రతి నెల మనకు 10వ తారీఖు నుంచి ఆన్లైన్లో జరుగుతున్నాయి. మనం సూపర్ కోడ్లో అక్టోబర్లో కూడా డైరెక్ట్ వేదిక్ పామిస్ట్రీ కూడా క్లాస్ పెడతాం. ఇక అన్నిటికీ మనము ప్రతి నెల కాకుండా 2 నెలలకు ఒకసారి ఏమో మనము ఇక్కడ advance Vedic numerology, Vedic palmistry, తర్వాత money power మాస్టర్ కోర్సులు, వాస్తు కోర్సులు, మరి ఆస్ట్రాలజీ కోర్సులు 2 నెలలకు ఒకసారి మనము ప్రతి కోర్సుకి ఇక్కడ డైరెక్ట్ క్లాసులు కూడా ఉంటాయి.
Yoga classes.
Yoga classes every morning జరుగుతుంటాయి. వాళ్ళు విదేశాల్లో ఉన్న వాళ్ళకి టైమింగ్స్ సెట్ చేసుకొని మార్నింగ్గా ఈవినింగ్గా పెట్టడం జరుగుతుంది.
Okay.
Money power master క్లాసులు ప్రతి నెల 19వ తారీఖు నుంచి మనకు 10 రోజులు జరుగుతాయి. అదేవిధంగా వేదిక్ పామిస్ట్రీ క్లాసెస్ ఏమో 10వ తారీఖు నుంచి 18వ తారీఖు దాకా జరుగుతాయి ఆన్లైన్లో జూమ్ మీట్ ద్వారా. అదేవిధంగా మనకు ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది. అప్పుడే మీరు ఫోన్ చేయొచ్చు. మిగతా టైంలో వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇక lucky mobile number, lucky vehicle number, lucky నేమ్స్కి, lucky children నేమ్స్కి, lucky business నేమ్స్కి, తర్వాత లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్కి, బెస్ట్ మ్యారేజ్ ఫర్ ఎక్సలెంట్ లైఫ్కి, తర్వాత లక్కీ మ్యారేజ్ డేట్స్కి మీరు బిజినెస్కి మీరు భారతీయులకు వేరుగా ఉంటుంది, మరియు విదేశీయులకు వేరుగా ఉంటుంది. No guarantee, no warranty, no return back money. ఇది మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే మాకు ఎన్నో అనుభవాలు జరిగాయి. నా సబ్జెక్ట్ నాది కాదు, ఇది ఎప్పటి నుంచో ఋషిష్ వాళ్ళు తీసుకొచ్చారు. ఇది 100% గ్యారంటీ. ఎందుకంటే నేను ఎక్కడో ఉన్న వ్యక్తిని కోటీశ్వరుడు అయ్యానంటే ఊరికే కాలే, దీంట్లో సత్తా ఉంది కాబట్టి అయ్యాను. నేను ఒక్కడవడం కాదు, వందల మంది, వేల మంది, లక్షల మంది ఫాలో అయ్యారు. మీకు జరగలేదంటే అది మీ కర్మ, మీ పూర్వజన్మ కర్మ. కానీ ఇప్పుడు కాకుండా ఏదో ఒకప్పుడు యాక్టివేషన్ అయ్యి మీకు జరుగుతాయి ఫలితాలు. అందుకోసమే నా విలువైన సమయానికి మీకు కేటాయిస్తున్నాను కాబట్టి దానికి గురుదక్షిణ, ఓకేనా? సో అందుకోసమే ఇది గమనించి మీరు నాకు Google Pay, PhonePe, cash payment చేసినప్పుడు 100 సార్లు కాదు, 1000 సార్లు కాదు, లక్ష సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకొని ఇక్కడ రండి. మీ టైం వేస్ట్ కావద్దు, నా టైం వేస్ట్ కావద్దు. Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world. Thank you, thank you.